కార్తీక పురాణం 10వ అధ్యాయము. అజామిళుని పూర్వజన్మ చరిత్ర. జనక మహారాజా, వశిష్ఠుడు ఈ విధంగా అన్నాడు. ఋషివర్యా, ఈ అజామిళుడెవరు? వారు చేసిన పాపములేమి? దేవదూతల మాటలు విని యమదూతలు మారు మాట్లాడక వెళ్ళిపోవుటకు కారణమేమి? వారు యముని వద్దకు పోయి ఏమి అడిగారు? వశిష్ఠుడు జనకుడిట్లు బదులు పలికాడు. రాజా, యమదూతలట్లు వెనుకకు పోయి యమునితో, దేవా, పాపాత్ముడను దురాచారుడును అయిన అజామిళుని దేవదూతలు మా నుండి విడిపించుకొని పోయిరి. వారి నెదిరించుటకు మాకు శక్తి చాలలేదు అని చెప్పారు. యముడది విని మొదట కోపించినను చివరికి దివ్యదృష్టితో చూసి ఈ అజామిళుడు మహాపాపి అయినను మరల కాలమున హరినామస్మరణయు చేయుటచే సర్వపాప విముక్తుడయ్యాడని అర్థం చేసుకున్నారు. అందుచేతనే విష్ణుదూతలతనిని వైకుంఠమునకు తీసుకొని వెళ్ళారు. నిప్పు తెలియక ముట్టుకొని కాల్చినట్లే మహిమ తెలియక హరినామస్మరణము చేసినను అది పాపములను దగ్ధం చేస్తుంది. మరి భక్తిభావములో హరినామస్మరణము చేసినవాడు జీవన్ముక్తుడగును అనుటలో ఆశ్చర్యమేమీ లేదు అని భావించి అక్కడితో ఊరుకున్నాడు. ఈ అజామిళుడు పూర్వము సౌరాష్ట్ర దేశములో ఒక శివాలయములో అర్చకుడిగా ఉండేవాడు. శివద్రవ్యము అపహరించేవాడు. కత్తిచేత బూని పోరాటమునకు పోయేవాడు. స్నానము లేదు, సంధ్య లేదు, మంత్రము లేదు, శాస్త్ర పద్ధతి లేదు. మనసెక్కడో పెట్టుకొని ఇట్లు శివపూజ చేసినవాడు. ఈశ్వరుని ముందే కాళ్ళు చాచుకొని పడుకునేవాడు. దుర్జనులైన స్నేహితులతో దిగురుచు అందరితో కలహించి ఉండేవాడు. పడు చదువుతూ గర్వముతో స్వేచ్ఛగా తిరుగుచుండేవాడు. ఆ ఊరికి ఒక బ్రాహ్మణుడుండెను. అతని భార్య యౌవనవతి, చాలా అందముగా ఉండేది. ఆ బ్రాహ్మణుడు కడు పేదవాడు. యాచనకై గ్రామములోని నగరములోను తిరిగేవాడు. ఒకప్పుడు అతడు భోజన వస్తువులను తెచ్చి చాలా ఆకలితో ఉండి, నా ఆకలి ఎక్కువగా నున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచినీళ్ళియ్యు అన్నాడు. భార్య ఆ మాటలు వినిపించుకొనకుండా ఇంటిలో మనసు చేసుకొనుచు మనసులో తన ప్రియుడను తలుచుకుండెను. మిత్రుడు తన మాట వినలేదు. భార్యను కర్రతో చావబాదాడు. అది కూడా ఎదురు తిరిగి భర్త పిడిగుడ్లతో సత్కరించింది. దానితో అతడు ఇల్లు వదిలి గ్రామాంతరమునకు పోయి బిచ్చమెత్తుకొని బ్రతుకుచుండు భార్యనే తలుచుకున్నాడు. ఇక్కడ అతని భార్య చక్కగా వంట చేసుకొని కడుపునిండా మెక్కి అలంకరించుకొని ఆ రాత్రి ఒక చాకలివానింటికి పోయెను. వాడును పడుచువాడే. వానిని చూచి రాత్రి తనతో రమించమని కోరింది. వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను చాకలిని, నాతో సంబంధము వలన నీకు అధర్మము అపకీర్తి రాదా? ఇటువంటి కోరిక కోరవచ్చునా అని మందలించాడు. వాని మాటలీమెకు కోపము తెచ్చుకగా మూలనున్న కర్రతో వానిని చావబాదెను. వాని ఇంట నుండి బయలుదేరి దారిన పోవుచుండ గ్రామ శివార్చకుడు కనబడినాడు. వెంటనే వాని చేయి పట్టుకొని తన ఇంటికి లాగుకొని పోయి వానితో తెల్లవార్లు వరకు రతి క్రీడలలో మునిగిపోయింది. అర్చకుడు వెళ్ళిపోయిన తర్వాత ఆమె తాను చేసిన అకృత్యమునకు పశ్చాత్తాపపడి గ్రామాంతరముందున భర్తను వెతికి తెచ్చుకొని వానితో సుఖముగా ఉన్నది. కొంతకాలము గడిచిన తర్వాత అర్చకుడు మరణించి నరకబాధలు అనుభవించి చివరికి సత్వనిష్ఠునికి కొడుకుగా జన్మించాడు. ఇతనికి కార్తీక పౌర్ణమి నాడు అసంకల్పితముగా శివదర్శనము లభించినది. అంత్యకాలమున హరినామస్మృతి కలిగింది. అందుచేత అతడు గడిచిన 7 జన్మలలో చేసిన పాపములు నశించి విష్ణులోకమునకు పోయాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా మృతి చెంది తాను చేసిన వ్యభిచార దోషములచే చాలా కాలము నరకబాధలను అనుభవించి భూమిపై చండాల స్త్రీగా కన్యకుబ్జములో జన్మించింది. దాని తండ్రి ఇది పుట్టినవేళ మంచిదవునా కాదా యని జ్యోతిష్యుడడిగెను. ఆయన ఇది తండ్రి గండాన పుట్టినది అని చెప్పగానే విని వాడు ఆ పిల్లను దూరముగా పారవేసెను. ఏడుచున్న ఆ పిల్లను చూచి జాలిపడి ఒక బ్రాహ్మణుడు తీసుకొనిపోయి తన దాసికిచ్చి పెంచుకొమ్మన్నాడు. ఆ పిల్ల పెరిగి పెద్దయింది. దానితో అజామిళుడు చేరదీశాడు. తరువాత కథ నీకు చెప్పాను కదా రాజా! ఇదియే అజామిళుని పూర్వజన్మ వృత్తాంతము. ఈ జన్మములో గాని పూర్వజన్మములో గాని చేసిన పాపములకు ప్రాయశ్చిత్తములు చేసుకోలేక పోవచ్చు. విచారించవలసిన పనిలేదు. పశ్చాత్తాపముతో నిత్యము హరినామ స్మరణ చేసినచో పాపములు నశించును. ఎవరి నాలుక హరినామము జపించదో, మనసు హరిపాదములకు ధ్యానింపదో, చెవులు హరికథలు వినవో అట్టి వాని పాపములెట్లు నశించును? కార్తీక మాస వ్రతము చేసినవాడు పుణ్యము నొందును. చేయనివాడు పాప పంకములో మునిగి నశించును. ఈ అజామిళుని కథ విన్నచో పాపములు నశించి శ్రీహరి సాన్నిధ్యము పొందును. ఇది 10వ అధ్యాయము సంపూర్ణము.